పార్కు చేశారు.
చెప్పండి, నేను చెప్పుకుంటాను.
ఇల్లు ఎక్కడ?
సార్, చిన్న రేపు ఇంట్లో బాడుకుంది సార్. శివాలయం సెంటర్ బాడుకుంది. బాబు పెళ్లి కోసం అమ్మగారు ఇంట్లో కాలువ ఇల్లు.
వాళ్ళు చేయబోతున్నారు యాక్చువల్గా, దానికంటే బాగా చేస్తారు. గుడ్,
బాబు, మా పెద్ద బాబు హెచ్పిఎస్ బేగంపేటలో చదువు
వస్తాను.
స్కూల్ చూడడానికి వచ్చింది హైదరాబాద్. చాలా బాగుంది sir school, best learning.
అయినా మీకు అందరికీ తెలిసిందే, నెల్లూరులో విఆర్ఐ స్కూల్ని ఎవరు ఊహించినంత విధంగా దాన్ని తీర్చిదిద్దాం. ఎందుకంటే అది నూట ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూలు. అదే స్కూల్లో నేను సిక్స్త్ నుంచి టెన్త్ దాకా చదివా. అదే కాలేజీలో ఇంటర్, డిగ్రీ చదివాను. అదే కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా ఉద్యోగం స్టార్ట్ చేశా. ఈరోజు ఇంత ఉన్న స్థితికి పోయిన తర్వాత ఆ స్కూల్ని డెవలప్ చేయాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మూడు వందల మంది పిల్లలకి hostel eleventh class twelfth class పెట్టి అనేక మంది ఐఐటి నీట్లలో సెలెక్ట్ అయ్యారు. అయితే గత ప్రభుత్వం హాస్టల్ మూసేసింది. అసలు నూట ఇరవై సంవత్సరాల చరిత్ర స్కూల్నే మూసేసింది. అయితే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేశాను నెల్లూరు ప్రజలకి, ప్రభుత్వం రాగానే దాన్ని రీఓపెన్ చేస్తానని. ఎవ్వరూ ఊహించినంత విధంగా ఆ స్కూల్ని ఎన్సీసీ గ్రూప్ వాళ్ళు, నారాయణ గ్రూప్ మా పిల్లలు కలిసి దాన్ని ఎంతో చక్కగా తీర్చిదిద్దారు. ఈరోజు క్లాసులు స్టార్ట్ చేసుకున్నారు. అయితే ఆ బిల్డింగ్ ఇనాగ్రేషన్కి విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారు ఏడో తేదీ మార్నింగ్ వచ్చి ఆ బిల్డింగ్ని అఫీషియల్గా ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే సుధాకర్ రెడ్డి గారు డిఎస్ఆర్ కంపెనీ, కన్స్ట్రక్షన్ కంపెనీ, నెల్లూరులో పుట్టి పెరిగారు. వారు ఉండింది కూడా మూలాపేట ఏరియాలోనేనంట దాదాపు పదేళ్ళు. వారు యాక్చువల్గా ఆ స్కూల్ చూడటం, నేనే యాక్చువల్గా ఇన్వైట్ చేశాను. స్కూల్ చూసిన వెంటనే నేను కూడా నెల్లూరులో ఒక స్కూల్ ఇంతకంటే బాగా చేస్తానన్నారు. ఇంతకంటే బాగా చేస్తానని నిజంగా చాలా హ్యాపీ అయ్యాను. మీరే సెలెక్ట్ చేసుకోమంటే వారే మూలాపేటలో ఉండే ఈ యొక్క స్కూల్ని సెలెక్ట్ చేసుకున్నారు. దీన్ని యాక్చువల్గా బిల్డింగ్స్ డిజైన్ కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా రేపు ఏడవ తేదీ విద్యాశాఖ మంత్రి గారి యొక్క చేతుల మీద దీనికి వర్చువల్గా శంకుస్థాపన చేయించి డిసెంబర్ కల్లా మేజర్ కన్స్ట్రక్షన్ ఫస్ట్ ఫేజ్లో పద్నాలుగు రూమ్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. తర్వాత సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్లో అట్లా వెయ్యిన్ని యాభై మంది ఇక్కడ చదివేటట్టుగా నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా చదివేటట్టుగా వాళ్ళు ఒక మాస్టర్ ప్లాన్ చేశారు. ఫేజ్డ్ మాన్లు ఎవ్రీ ఇయర్ కొన్ని కొన్ని లెక్కన రెండు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అనుకుంటాం. ఈ మూడు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ వాళ్ళు పూర్తి చేస్తారు. వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే విఆర్ఐ స్కూల్ చూడంగానే వెంటనే చేస్తా ఉన్నా. ఆల్రెడీ వాళ్ళు అల్లూరులో చేస్తున్నారు. ఒక స్కూలు ఐదు వందల మంది రెసిడెన్షియల్కి యాక్చువల్గా పేద నిరుపేదలకి రెసిడెన్షియల్ చేస్తున్నారు. అది నేను వీడియోలో చూసా, చాలా బాగుంది. ఇప్పుడు ఇవాళ యాక్చువల్గా ఒంటి గంటకి దాన్ని చూడబోతున్నా. వారు ఇన్వైట్ చేశారు. ఎందుకంటే చూడటం వల్ల అక్కడ అంటే వీడియోలో చూస్తే అక్కడ మనం చేసిన దానికంటే బెటర్గా ఉంది. సరే, అంత బెటర్గా ఉన్నప్పుడు మన కంటితో పోయి చూస్తే ఫిజికల్గా ఇంకా వీటిని తీర్చిదిద్దుతుంది. నెల్లూరులో ఉన్న సిటీలో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని ఈ నాలుగు సంవత్సరాలు తీర్చిదిద్దాం. ఈ సంవత్సరం అయ్యే లోపల పద్నాలుగు హై స్కూల్స్ ఉన్నాయి. పద్నాలుగు హై స్కూల్స్ని డిఫరెంట్ దాతల దగ్గర యాక్చువల్గా విఆర్ హై స్కూల్ కంటే బెటర్గా చేసి దాదాపు రాబోయే సంవత్సరానికి పదివేల మంది ఈ హై స్కూల్స్ స్కూల్స్లో అడ్మిషన్ ఉండగా ఉండేటట్టుగా చేస్తున్నాం. మరొకసారి దాత ఎవరైతే డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ యొక్క మీరేది ఎండీనా ఏంది చైర్మన్ చైర్మన్ సుధాకర్ రెడ్డి గారికి మరియు ఆ మేనేజ్మెంట్ మొత్తానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
చైర్మన్ సుధాకర్.
పీ ఫోర్ ప్రోగ్రామ్, సీఎం గారు పీ ఫోర్ అనే ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఆ ప్రోగ్రాం ఏంది? సొసైటీలో బాగా డెవలప్ అయిన top ten percent, poorest of the పూర్గా ఉన్న బాటమ్ ట్వంటీ పర్సెంట్ కొద్దిగా లిఫ్ట్ ఇవ్వటం. అంటే మెంటరింగ్ చేయొచ్చు, సలహాలు ఇవ్వచ్చు, ఉద్యోగానికి ఇవ్వచ్చు, ఫైనాన్షియల్గా పెట్టగలిగితే కొంత పెట్టడం. అలా యాక్చువల్గా ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో విఆర్ హై స్కూల్ని యాక్చువల్గా నారాయణ గ్రూప్ అండ్ ఎన్సీసీ వాళ్ళు చేశారు. ఇక్కడ డిఎస్ఆర్ వాళ్ళు యాక్చువల్గా దీన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నారు. నారాయణ గ్రూప్ నుంచి అకాడమిక్ సపోర్టు ఫుల్గా ఉంటుంది. ఈ విధంగా నెల్లూరు సిటీలో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని రాబోయే నాలుగు సంవత్సరాలు పూర్తి చేస్తామని నెల్లూరు ప్రజలకి అందరూ అడుగుతారు. ఏమంటారంటే మీకు స్కూల్స్ ఉన్నాయి కదా సార్, మీ కాంపిటీషన్ కదా, మీరు ఎందుకు చేస్తున్నారని. ఇది ఈ స్కూల్స్ నుంచి ఎంతో ఎదిగాం. ఈరోజు భారతదేశంలో ముప్పై రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఆరు లక్షల యాభై వేల మంది పిల్లలు చదువుతున్నారు. అరవై వేల మంది ఉద్యోగస్తులు డైరెక్ట్గా నెల నెల పిఎఫ్ ఈఎస్ఐ కట్టి జీతాలు తీసుకుంటున్నారు. సాల్ సాటిస్ఫాక్షన్, దానికి లిమిట్ ఉండదు. ఇక్కడ పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి చెయ్యాలా చేయాలనే ఉద్దేశంతో ఒక సాటిస్ఫాక్షన్ అందుకు చేస్తున్నాను. నేను ఏదైతే తలిచానో దానికి సపోర్ట్ చేస్తున్న ఈ యొక్క సుధాకర్ రెడ్డి డిఎస్ఆర్ గ్రూప్ వాళ్ళకి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు మాట్లాడు.
ఓకే, నేను నెల్లూరులోనే పుట్టి పెరిగి, మాది అల్లూరులోనే పుట్టింది, కానీ నెల్లూరులోనే నేను పది సంవత్సరాలు ఉన్నాను. ఈ మూలాపేటలోనే ఉన్నాను బాడిగింట్లో. అప్పుడు ఈ స్కూల్ చూస్తూ ఉండేది నేను పోయేటప్పుడు, బాగా పరిచయం నాకు ఇది. తర్వాత నేను మొన్న సారు విఆర్ దాని ఓపెన్ అని పిలిస్తే వచ్చినా చూసినాను. చూసిన తర్వాత నాకు నాకై వాలంటరీగా నేను కూడా చేస్తాను సార్, మీకు ఏదైనా ఇక్కడ ఏదైనా చెప్తే నేను కూడా ఒక స్కూల్కి డొనేట్ చేసి కట్టిస్తానని చెప్పాను. వెంటనే నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు. ఇది ఏదో నేను చేయటమని కాదు, నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆల్రెడీ నేను అల్లూరులో ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి free education, free hospital, free skill development అన్ని ప్రోగ్రాములు పెట్టి మంచి క్యాంపస్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేస్తున్నాను. సార్ని ఇన్వైట్ చేశాను ఈరోజు, వస్తున్న ఒప్పుకున్న దానికి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఇప్పుడు ఈ చేసే ప్రో ఈ స్కూల్కి ఇదే కాకుండా ఇంకా ఫ్యూచర్లో అడ్మిషన్స్ పెరిగితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా దీన్ని ఇంకా అభివృద్ధి చేసేదానికి కూడా నేను ముందుకు వస్తున్నాను. ఇప్పుడు అందరికీ నేను మాటిస్తున్నాను.